ఒక హౌస్ వైఫ్గా ఉంటూ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి అంటే చాలా కష్టంగా ఉంది. ఫైనల్గా TET notification అయితే వచ్చేసింది, కానీ ప్రిపరేషన్ అయితే ఇంతవరకు మొదలు పెట్టలేదు. సో ఎలా స్టార్ట్ చేయాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి? కొత్తగా TET రాసే వాళ్ళకైతే చాలా టెన్షన్గా ఉంటుంది. దట్టు అది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి. సో మనకి ఆన్లైన్ బేస్డ్ టెస్ట్ ఉన్నప్పుడు మనం ఎలా రాయాలి, ఏ విధంగా ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలి, మనకున్న 1.5 మంత్లో ఏ విధంగా మనము స్కోరింగ్ పెంచుకోవడానికి ఉన్న ఆపర్చునిటీ బుక్స్ ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి, సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని మోటివేషన్ వీడియోస్ కోసం Miracle Family ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి ఎక్స్ప్లెనేషన్కి వెళ్ళిపోదాం, సరేనా? So first of all TET preparation ఎలా ఉండాలి? ఒక హౌస్ వైఫ్గా మనము ఇంట్లో పని అన్నీ చేసుకుంటూ, కుకింగ్ చేసుకుంటూ, కిడ్స్ని చూసుకుంటూ, ఇదర్ కిడ్స్ యొక్క హోంవర్క్ చేయిస్తూ, వాటన్నిటిలో మనకు ఉండే టైం ఎగ్జాక్ట్గా అంటే ఒక 4 అవర్స్ తీసుకున్నా కూడా, ఎంప్లాయీస్కి అయితే ఒక 2 అవర్స్ తీసుకున్నా కూడా అదే మనకు ఒక గోల్డెన్ టైం లాగా యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 4 అవర్స్ ఉన్న దగ్గర 2 అవర్స్ మనం కాన్సెప్ట్ తీసుకోవాలి, 1 అవర్ ప్రాక్టీస్కి తీసుకోవాలి, ఇంకో 1 అవర్ మళ్ళీ మనం రీచెకప్ తీసుకోవాలి. ఎలానంటే 4 అవర్స్లో మనము 2 అవర్స్ ప్రిపరేషన్ సబ్జెక్ట్ త్రోగా ప్రిపేర్ అవుతూ ఉంటే 1 అవర్ మొత్తం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాము. సో 1 అవర్ ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ 1 అవర్ మనం మళ్ళీ ఈ 2 అవర్స్ ఈ 1 అవర్లో మనం ఏం రాసాము, ఏ విధంగా కాన్సెప్ట్ ఓరియంటేషన్ తీసుకున్నాము అనేది చూసుకోవాలి. అలాంటప్పుడే మనకు TET అనేది ఈజీగా క్లియర్ చేయగలుగుతాం. అసలు మనం ఎంత తక్కువ టైంలో TET clear చేయగలమా అనే క్వశ్చన్ మార్క్ కూడా చాలామందికి ఉండొచ్చు, కానీ క్లియర్ చేయగలము. ఏ విధంగా టైం చేసుకొని క్లియర్ చేయగలం అక్క అని కూడా అడగచ్చు. కానీ మనకున్న పాజిటివిటీని తీసుకొని మనము ఎలా చేయాలి అన్నది కాన్సెప్ట్ మన దగ్గర ఉండాలి. ఫస్ట్ మనం క్లియర్ చేయాలి లేదా మనం స్కోరింగ్ పెంచుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాల్సింది క్లియర్ చేయాల్సిన వాళ్ళకి అంటే ఏ సబ్జెక్టుకి మనం ప్రాధాన్యత ఫస్ట్ ఇవ్వాలనేది కూడా చూసుకోవాలి. TET clear చేయాలి అని అంటే అంత ఈజీ కాదు. TETలో ఎక్కువ స్కోర్ చేయడానికి చాలామందికి మనకు చైల్డ్ డెవలప్మెంట్ మీన్స్ సైకాలజీ ఎక్కువ యూజ్ అవుతుంది అని అంటారు, తెలుగు కూడా యూజ్ అవుతుంది అని అంటారు. కానీ అక్కడ అన్నీ ఈక్వల్గా మనకు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఏ దాని నుంచి కూడా ఒక సబ్జెక్ట్ నుంచి ఎక్కువ, ఒక సబ్జెక్ట్ నుంచి తక్కువ, ర్యాండమ్గా అలాగే జనరల్గా అడిగే క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారు. సో మనం దేన్ని తక్కువ అంచనా అసలు వేయడానికి లేదు. అయితే మనకి ఇక్కడ ఒక ఆప్షన్ ఏంటి అంటే short time preparation strategy. Short time preparation strategy ఏంటి అక్క అని అంటే, నేను ప్రీవియస్గా ఇప్పుడు ముందుగా ఒక 4 అవర్స్ ప్రిపరేషన్ ప్లాన్ చెప్పాను కదా. షార్ట్ టైం ఎట్లుంటుంది, 2 అవర్స్. 2 అవర్స్లో 1 అవర్ కాన్సెప్ట్, 1 అవర్ ప్రాక్టీస్ అలా తీసుకోవాలి. సో తీసుకొని, సో ఫస్ట్ స్టెప్ మనం ప్రిపరేషన్ స్ట్రాటజీకి కావాల్సింది, మన దగ్గర తక్కువ టైంలో ఉన్నప్పుడు పెద్ద పెద్ద బుక్స్ చదివి ఇబ్బందిగా ఫీల్ అయ్యే కంటే సింపుల్ స్టెప్స్ ఫాలో అవ్వడం మేలని నా ఉద్దేశం. ఎందుకంటే ఇక్కడ ఉన్నది మీకు జస్ట్ కరెక్ట్గా అంటే ఎగ్జాక్ట్గా 1 month and half ఉంది. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇప్పుడు అప్లికేషన్స్ కోసం అని చెప్పేసి అటు తిరిగా ఇటు తిరిగా, ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కొంచెం హాస్టల్కి షిఫ్ట్ అవ్వడం కానీ ఈ కోచింగ్కి వెళ్ళడం కానీ చేస్తూ ఉంటారు. ఇంత తక్కువ టైంలో మీరు కోచింగ్కి వెళ్ళడం అనేది అస్సలు కరెక్ట్ కాదు. అసలు ఆ ఆలోచననే తీసేయండి. నెక్స్ట్ ఫస్ట్ ఏం చేయాలి అంటే, ఫస్ట్ మీరు TET notification వచ్చింది కదా, సిలబస్ ప్రింట్ తీసుకోవాలి. అది ఎలా తీసుకోవాలి? మనకు తెలంగాణ గవర్నమెంట్ నుంచి రిలీజ్ చేసిన వెబ్సైట్ నుంచి మనకు అక్కడ నోటిఫికేషన్ అనేది ఉంటుంది. అంటే ఏమైనా మార్పులు చేర్పులు జరిగాయా, సిలబస్లో ఏమైనా తగ్గాయా, రీసెంట్గా ఆంధ్రాలో మనకి మార్పులు అనేవి చేశారు కాబట్టి మన దగ్గర ఎలా ఉందనేది కూడా చూసుకోవాలి. So next previous paper solve చేయాలి. ప్రీవియస్ పేపర్ సాల్వ్ చేయడానికి కావాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అని అంటే, మనకి ఒక ఆన్లైన్లోనైతే అస్సలు యూజ్ చేసుకోకండి, ఆఫ్లైన్ వెళ్ళండి. అంటే ఆఫ్లైన్ మీన్స్ మనకి సమ్ విజేత కాంపిటీషన్ కానీ, అను పబ్లికేషన్స్ కానీ, ఇట్లా కొన్ని పబ్లికేషన్స్ వాళ్ళు మనకి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అని చెప్పేసి ఒక బుక్లెట్ లాగా రిలీజ్ చేస్తూ ఉంటారు. సో అలాంటివి మనము ఆ TETలో రిపీటెడ్ క్వశ్చన్స్ ఎలా ఉన్నాయి, సైకాలజీకి ఏ విధంగా క్వశ్చన్స్ అడిగిండ్లు, తెలుగులో ఉన్న అర్థాలు ఏంటి, నానార్థాలు ఏంటి, పదాల మీనింగ్ ఏంది అనేది చూసుకోవాలి. ఏ విధంగా అడుగుతున్నారు తెలుగులో అనేది కూడా తీసుకోవాలి. సో అలా తీసుకున్న తర్వాత ఒక షార్ట్ నోట్స్ అనేది మనము రాసుకోవాలి. ఆ షార్ట్ నోట్స్ని మనము కుకింగ్ చేస్తూ బ్రేక్లో ఉన్నప్పుడు 5 minutes time ఉన్నప్పుడు వాటిని రివైండ్ చేసుకుంటూ చూసుకోవాలి. అక్కడ ఇప్పుడు 1 hour concept, 2 hours కాన్సెప్ట్లో 1 hour concept plus 1 hour exams preparation MCQ questions. So అట్లా తీసుకున్నప్పుడు మనం 1 hour ప్రిపరేషన్లో మళ్ళీ మనము షార్ట్ నోట్స్ లాగా రాస్తూ వెళ్ళిపోతాం కదా, బిట్స్ లాగా. వాటిని మనము ఇక్కడ కుకింగ్ చేస్తున్నప్పుడు ఒక 5 minutes అలా దాన్ని రివైజ్ చేస్తూ ఉండాలి. అట్లా అయితే మనకు ఈజీగా సిలబస్ అనేది పూర్తవుతూ ఉంటుంది. సో డైలీ ఖచ్చితంగా ఒక 25 MCQ questions అయితే మనము ప్రాక్టీస్ చేయాలి. డైలీ 25 క్వశ్చన్స్ అంటే, డైలీ 25 క్వశ్చన్స్ అంటే మనము ఎగ్జామ్ వరకు ఎన్ని అవుతున్నాయి అనేది కౌంట్ చేసుకోండి. సో అలా కౌంట్ చేసుకొని ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. మెయిన్గా మన హౌస్ వైఫ్కి అయితే ఒకటి చెప్తా, మన టైం అనేది చాలా విలువైంది. మనకున్న టైంలో మనం ప్రిపేర్ కావాలి, మన ఫ్యామిలీని కూడా మనం ఒక బ్యాక్ బోన్ లాగా మనం చూసుకోవాలి. సో దీంట్లో ఫస్ట్ మనం ఫోన్ డిస్ట్రాక్షన్ తప్పించుకోవాలి. అంటే social media just 10 minutes only అని చెప్పేసి చూస్తూ ఉంటాము. 10 minutes కాస్త 1 hour అవ్వచ్చు, 2 hours అవ్వచ్చు, హాఫ్ అన్ అవర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఎందుకంటే మనం ఒక ఏం చేస్తామంటే ఒక TET గురించి ఏదైనా విందామని చెప్పేసి వెళ్తాము. వెళ్ళేసి అది చూడడం కాస్త ఇంకో దాన్ని చూడడానికి ప్రయత్నిస్తాం అట్లా. సో చదవడం అనేది ఎర్లీ మార్నింగే చేయాలి, ఎందుకంటే మన మైండ్ అనేది మార్నింగ్ సెక్షన్లోనే ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి. సో కుకింగ్ లేదా క్లీనింగ్ చేస్తున్నప్పుడు ఆడియోస్ వినాలి, వీడియోస్ వినాలి. అంటే మనం అక్కడ వీడియోస్ అనేటి రూపంలో పెట్టుకొని చూస్తూ ఉంటే అప్పుడు మనకు ఈజీ అవుతుంది. మెయిన్గా ఇంకోటి ఏంటి అని అంటే ఫ్యామిలీ సపోర్ట్ అనేది మస్ట్ అండ్ should. ఇక్కడ ఎగ్జామ్స్ అప్పుడు మనకు దగ్గర పడుతున్నప్పుడు అనేది మనకు ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అలానే బుక్స్ అండి, మెటీరియల్ సజెషన్ ఎలా ఉండాలి అని అంటే తక్కువ టైంలోనే ఎక్కువ బుక్స్ చదివే విధంగా చూసుకోకూడదు. అంటే అన్నీ ఏ పబ్లికేషన్ అంటే ఆ పబ్లికేషన్ ఏది చెప్తే అది యూట్యూబ్లో చూసి ఇది చూసి అది చూసి తెచ్చుకోవడం కంటే మనకు మన దగ్గర ఉన్నవి మనం చదివినప్పుడు తెలుగు అకాడమీ బుక్స్ కానీ, మంచి ఒక ఏదైనా ఒక ప్రైవేట్ ఆథర్ బుక్ కానీ అట్లా తీసుకొని ఒక 1-2 సోర్సెస్ మాత్రమే ఫాలో అవ్వాలి. అంతేగాని ప్రతిదీ ఏది పడితే అది ఫాలో అవ్వడం అయితే అస్సలు కుదరదు. ఓకేనా? రోజుకు 2 గంటలు కేటాయించి కూడా మనం క్లియర్ చేయొచ్చు అనేది మాత్రం ఖచ్చితంగా ఆలోచించి మీరైతే ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. సో నా గురించి నన్ను చాలామంది అక్క మీ TET గురించి చెప్పండి ఒకసారి అడిగారు కదా. నాకు TET already నేను ప్రీవియస్గా క్వాలిఫై అయినాను కాబట్టి సో నేను దాన్ని స్కోర్ పెంచుకోవడానికే రాస్తాను, కానీ లాస్ట్ టైం అయితే నేను రాయలేదు. ఈ ఇయర్ రాద్దాం అనుకుంటున్నా, రాస్తాను. సో నా ప్రిపరేషను నేను ఎర్లీ మార్నింగ్ లేవాలనుకుంటున్నాను, లేస్తాను. లేచినా కూడా నేను వీడియోస్ తీసుకుంటాను. సో నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవుతే నా ప్రిపరేషన్ ఎలా ఉంది, నేను ఎలా చదువుతున్నా, నా స్ట్రాటజీ ఏంటి అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే మార్నింగ్ అలా వర్క్ మొత్తం కంప్లీట్ చేసి కొంచెం వర్క్ ఉంటే బయటకు వెళ్ళేసి కూడా వచ్చాను. ఆ వీడియో మొత్తం మీకు షేర్ చేశాను. వచ్చిన తర్వాత పాపకి ఇక్కడ ప్రాజెక్ట్ వర్క్ ఉంది. తన ప్రాజెక్ట్ వర్క్ను కూడా మనమే చేయాలి కాబట్టి సో నేను ఇక్కడ తన ప్రాజెక్ట్ వర్క్ని చేస్తున్నాను. తన ప్రాజెక్ట్ వర్క్ చేసి ప్లస్ నేను దానికి ప్రిపరేషన్ అనేది కూడా చేయించుకోవాలి. సో ఇలా మనం ఒక హౌస్ వైఫ్గా మన ఇంట్లో ఒక బ్యాక్ బోన్గా గట్టి బ్యాక్ బోన్ ఇస్తూ వాళ్ళను హ్యాపీగా చూసుకుంటూ మన గోల్ని కూడా మనం రీచ్ అవ్వాలి అని అంటే కష్టపడాలి. సో మన గోల్ అనేది రీచ్ అయ్యే వరకు నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు. వీళ్ళకి వస్తుందా రాదా, వీళ్ళు సాధించే మొఖాల అట్లా అని అంటూ ఉంటారు. కానీ మనం సాధించే రోజు వరకు మన సైలెంట్గా ఉండి చూపించాలి, అంతేగాని మనం వాళ్ళతో అన్న ప్రతి ఒక్కరితో మనము వాదించుకుంటూ మాత్రం వెళ్ళకూడదు. పబ్లికేషన్ బుక్స్ అలాగే టైం టేబుల్ అన్నీ నేను రేపటి వీడియోలో కానీ ఎల్లుండి వీడియోలో కానీ నేను షేర్ చేస్తాను. Because of నేను కూడా ఇప్పుడు ఏమన్నా సిలబస్ చేంజ్ అవుతుందా లేదా అనేది చూసుకొని ఒకసారి ప్రిపరేషన్ మళ్ళీ రీస్టార్ట్ చేయాలి కాబట్టి, అంటే రీస్టార్ట్ అంటే ఆల్రెడీ చేసిన కానీ మళ్ళీ ఎక్కువ డెప్త్ ఫోకస్ సైకాలజీ మీదనా లేదంటే ఇంకా దేని మీదన్నా పెంచన్నా అని చెప్పేసి అని అనుకుంటున్నాను. కాబట్టి సో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి నా ఛానల్ని. సో నాకైతే ఇది ఒక పార్ట్ టైం ఇన్కమ్ లాగా నా ప్రిపరేషన్కి నేను ఎవరితో ఒక మాట అనిపించుకోకుండా, నువ్వు ఖాళీగా ఉన్నావు జాబ్ చేయట్లేదు అని అనిపించుకోకుండా నాకు ఒక part time income source of దాకా ఈ యూట్యూబ్ని నేను యూజ్ చేసుకుంటాను. నేను యూట్యూబ్లో నాకు ఒక 10 మినిట్స్ వీడియో కోసమే నేను కేటాయిస్తాను. అంటే నాకు ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడ నాకు టైం అనేది వేస్ట్ అవుతుంది. కాబట్టి నాకున్న టైంని నేను ఎలా మెయింటైన్ చేస్తాను అనేది కూడా నేను ముందు ముందు వీడియోస్ అన్నిట్లలో మీతో షేర్ చేసుకుంటాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. Please to subscribe to our Mira.